అందరికీ ముందుగా హ్యాపీ ఓనం. ఈ ఓనం అనేది ఆర్మీలో చాలా స్పెషల్గా జరుపుకుంటారు. ఇక్కడ కేరళ వాళ్ళు, తమిళ వాళ్ళు అందరూ కలిసి ఉంటారు కదా. సో ఎవరి ఫెస్టివల్ని వాళ్ళు అనేది బాగా సెలబ్రేషన్ చేసుకుంటారనమాట. లైక్ మన పొంగల్, ఇంకా దీపావళి, వినాయక చవితి అలాంటి ప్రతిదీని సెలబ్రేషన్స్ చేస్తారు. బట్ ఇది కొంచెం ఎక్స్ట్రా అనమాట. అంటే లైక్ ఇప్పుడు మనకి ఫెస్టివల్ ఎలా అంటే, ఇప్పుడు నార్మల్ ఫెస్టివల్స్ అంటే నార్మల్గా చేసేసి విషెస్ చెప్పుకొని ఉంటారు. బట్ ఈ ఓనంకి మాత్రం ఒక పెద్ద ఫంక్షన్ లా పెట్టి ఒక ఈసారి అయితే చాలా గ్రాండ్గా జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం నేను పంజాబ్ వెళ్ళానని చెప్పాను కదా, పంజాబ్లో కూడా సేమ్ ఇలానే ఓనం అయింది. బట్ ఇంత హెవీగా అయితే అవ్వలేదు. ఇక్కడ చాలా మంది అసలు మోర్ దెన్ థౌజండ్ మెంబర్స్కి అబోవ్ ఉంటారు. అంతమందికి పెట్టడం అంటే చిన్న మాటలు అయితే కాదు. ఆఫీసర్స్ నుంచి కింద వరకు ఇంకా మొత్తం అందరికీ ఇంకా ఫుల్ ఫెస్ట్ అయితే చాలా బాగా అనిపించింది నాకు ఆ ఎక్స్పీరియన్స్ చేయడం. అండ్ ఆ రోజే ఇంకొక స్పెషల్ ఈవెంట్ లాంటిది కూడా ఒకటి అయ్యింది, అదే శ్రీమంతం అనమాట. అండ్ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది శ్రీమంతం ఉండే, అక్కడికైతే ఇంకా రెడీ అయ్యాము. అండ్ లెవెన్ ఫార్టీకి ఇలా బస్ వస్తుంది, ఓనంకి ఆ సెలబ్రేషన్స్ స్టార్ట్ అవుతాయి అని చెప్పారు. అండ్ ఇది టెన్ థర్టీకి ముహూర్తం ఇక్కడ ఉంది. అండ్ <laughs> రెండింటిని కవర్ చేయడం కొంచెం కష్టమే అయ్యింది ఆ రోజు అయితే. అండ్ పిల్లలకైతే బాబుకి అంబలి అవి చేసి పెట్టేశాను, పాపకు కొంచెం టిఫిన్ పెట్టి ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. ఈ శారీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే మా పిల్లలు రెడీ అయిపోయారు. అండ్ ఎదురింటి అమ్మాయి వాళ్ళ పాప, మా పాప అయితే చాలా క్లోజ్ అన్నమాట. అంటే మరి ఇక్కడ ఎవరు ఫ్రెండ్స్ ఉంటారు, ఉన్న వాళ్ళనే బాగా ఫ్రెండ్షిప్ చేసుకోవాలి. అండ్ వాళ్ళైతే వాళ్ళ శ్రీమంతంలో కేక్ కూడా కటింగ్ కి ఆర్డర్ చేశారు, అదే పట్టుకొని వస్తుంది మా ఫ్రెండ్. ఇంకా శ్రీమంతం కూడా ఇంకా స్టార్ట్ అయిపోయింది. వాళ్ళు పలాస సైడే అన్నమాట. సో మన ఆచారాల ప్రకారమే చేశారు. అండ్ ఫొటోస్ అయితే నేనేం పెట్టలేదు, ఫేసెస్ ఏం చూపించలే, వితౌట్ పర్మిషన్ అలా పెడితే బాగోదు, వాళ్ళకి నచ్చుతుందో నచ్చదో తెలియదు కదా. సో అలానే నేను ఫేసెస్ తప్ప ఇంకంతా క్యాప్చర్ చేశాను. ఇంక ఇక్కడ సర్ప్రైజ్ వచ్చేసి అక్కడ మా బావే కెమెరామ్యాన్ అయ్యారనమాట. కెమెరామ్యాన్ ఎవరు చెప్పలేదు వాళ్ళ దగ్గర కెమెరా ఉందని. ఇంకా లాస్ట్ లో మా వాడు చూడండి కొత్త పెళ్లి కొడుకులా ఎలా తయారయ్యాడో. మా వాడు ఎక్కడికి వెళ్ళినా వాడికంటూ ఒక గుర్తింపు అయితే సాధించేస్తాడనమాట. అండ్ ఇక్కడ కేక్ కటింగ్ కూడా ఫినిష్ అయిపోయింది. ఇంకా వాళ్ళు స్నాక్స్ లా కొంచెం జిలేబీ, బిస్కెట్స్, అలానే ఒక సమోసా అవి ప్రొవైడ్ చేశారు, డ్రింక్ కూడాను. తినైతే మా వదిన, అంటే పంజాబ్ లో అనమాట, నా బెస్ట్ అనమాట. కిందే ఉండేవారు, తనే తన ఇంట్లోనే ఎక్కువ ఉండేదాన్ని నేను. సో ఓల్డ్ is gold అన్నట్టు old memories is always gold కదా. సో తినైతే తింగరబుచ్చి, మా కొత్త ఫ్రెండ్ అనమాట, చాలా మంచి అమ్మాయి. అండ్ వీళ్ళంతా పలాస అటు సైడ్ వాళ్ళేని, ఇంకా క్లోజ్ ఎలా ఉంటుంది, మన ఇరుగు పొరుగు వాళ్ళతో ఎలా ఉంటామో అలా. తినైతే తమిళ ఫ్రెండ్, అదే కేక్ అమ్మాయి, కేక్స్ తయారు చేస్తుంది కదా తను అనమాట. అండ్ ఇక్కడ నుంచి అయితే నేను స్టోరీ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. అండ్ ఇక్కడ నుంచి నేను ఓన్లీ స్టోరీ చెప్తాను, మీరు బ్యాక్గ్రౌండ్ అనేది ఇంకా ఇక్కడ నుంచి ఫెస్టివల్ అక్కడ లోపు ఎలా అవుతుంది అనేది మీరు చూసేయండి. నేనైతే స్టోరీ చెప్పడం మొదలు పెడతాను. సో నేను ఈ కారణంగా ఒక చిన్న స్టోరీ అయితే చెప్పాలనుకుంటున్నాను. అసలు ఓణం అంటే ఏంటి అనేది నాకు కూడా ఒక చిన్న సందేహం వచ్చింది. సో నేనైతే యూట్యూబ్లో చూసి ఆ స్టోరీని నేను కూడా మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను అనమాట. అసలు ఈ ఓణం అనేది, ఈ ఫెస్టివల్ అనేది ఎలా వచ్చిందంటే, ఇది ఒక బలిచక్రవర్తి యొక్క స్టోరీ అనమాట. ఈ బలిచక్రవర్తి అనే వ్యక్తి హిరణ్యకశిపుని వంశీకుడు అనమాట. అంటే భక్త ప్రహ్లాదునికి మనవడు వరస అవుతాడంట. ఈ బలిచక్రవర్తి పుట్టింది రాక్షస జాతిలో అయినా ప్రజలపైన ఎటువంటి వివక్షత లేకుండా దయగల రాజుగా పరిపాలించేవాడట. ఇతను క్షీరసాగర మదన సమయంలో అమృతంని సేవించడం వలన తనకి చావు అనేదే రాలేదు. కొన్ని ఏళ్ల తరువాత ఓడించేవారు లేక బలి భూమిని తరువాత స్వర్గాన్ని కూడా జయించాడనమాట. దేవతలందరూ విష్ణుమూర్తిని కలిసి కాపాడమని వేడుకుంటే బలి మంచి పరిపాలకుడు అవ్వడం వలన శ్రీ మహావిష్ణువు కూడా యుద్ధానికి దిగలేనని చెప్పి ఒక మరుగుజ్జు బ్రాహ్మణ అవతారం ఎత్తుతాడనమాట. అదే వామన అవతారం. వామనావతార రూపంలో ఉండి బలిచక్రవర్తిని మూడు అడుగుల భూమిని ఇవ్వమని కోరుతాడు. అప్పుడు బలిచక్రవర్తి సరే అనేసరికి వామనుడు అనంత విశ్వరూపం ధరించి ఒక అడుగు స్వర్గాన్ని, రెండవ అడుగు భూమిని కప్పివేస్తాడు. మూడో అడుగు ఎక్కడ వేయను అని అడిగేసరికి ధైర్యంగా తన తలపై వేయమని తన తలని అర్పిస్తాడు బలిచక్రవర్తి. విష్ణుమూర్తి కాలితో పాతాళంలోకి తొక్కబడిన బలిచక్రవర్తికి ప్రతి ఏటా ఒకసారి ప్రజలను దర్శించుకునేందుకు అతనిని వరమిస్తారు శ్రీ మహావిష్ణువు. రాజ్యానికి తిరిగి వచ్చే సమయంలోనే అందరూ స్వాగతం చెప్పే సందర్భమే ఈ ఓణం అనేది. దీనిలో చిన్న పెద్ద, ధనిక పేద ఎవరు తేడా లేకుండా ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు అనేది సెలబ్రేషన్స్ అనేది చేసుకుంటారు. అండ్ ఇది ఒక్క కేరళలోనే కాకుండా వివిధ రాష్ట్రాలలో కూడా ఉంది. అందులో మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్, తెలంగాణ అండ్ ఆంధ్ర రాష్ట్రాల్లో కూడా వివిధ పేర్లతో అయితే పూజిస్తారు. అవి ఎలా అంటే బలి ప్రతిపాద లేదా బలిపాడ్యమి ఇంకా కార్తీక మాసంగా కూడా జరుపుకుంటారు. ఆంధ్రాలో ఎలా జరుపుకుంటారని మీరు అనుకోవచ్చు. కొంతమంది వామనావతారాన్ని కూడా పూజిస్తుంటారు కదా, వాళ్ళైతే ఇలా జరుపుకుంటారనమాట. రాష్ట్రాలలో జరుపుకున్నా కానీ కేరళ చరిత్రలోనే ఇది ఒక ముఖ్యమైన అంశంగా జరగడం వలన కేరళలోని మొదటి పూజగా అయితే ఈ ఓనంని సెలబ్రేషన్స్ చేసుకుంటారు. ప్రత్యేకమైన పూజగా కూడా సెలబ్రేషన్ చేసుకుంటారు. అండ్ ఇది ఒక పది రోజుల పాటు జరుగుతుంది కూడా. స్టోరీ విధంగా ఓనం అనేది ఎలా వచ్చిందని మీకైతే అర్థమైంది అనుకుంటాను. మీతో పాటు నాకు కూడా ఇప్పుడే అర్థమైంది. ఫుడ్ విషయానికి వస్తే ఇక్కడైతే ట్వంటీ అబవ్ ఉంటాయి అన్నమాట ఫుడ్ ఐటమ్స్. విత్ ఆ లీఫ్, వాటర్, వాటర్ బాటిల్ మొత్తం అన్నిటితో కలిపి కౌంట్ చేస్తారు. సో ఫుడ్ అయితే చాలా బాగుంది అండ్ కొంచెం డిఫరెంట్గా కూడా ఉంది. రైసే కొంచెంగా ఉందన్నమాట, పిల్లలు తినడానికి అయితే అంత డైజెషన్ అవ్వదు. అండ్ అదర్వైజ్ ఇంకా అన్ని ఐటమ్స్ అయితే డిఫరెంట్గా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి పాయసాలు కూడా రెండు రకాలు వేశారు. ఒకటి మన పప్పుండ్రల టైప్లో ఉంది, ఇంకోటి నార్మల్ పాయసం వేశారనమాట. సో ఇవంటే ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా నాకు ఆ కర్రీస్ తెలియవు, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్. అండ్ లాస్ట్లో ఒక పెరుగుతో తయారు చేసింది, మన పెరుగు చారు ఎలా ఉంటుందో ఆ టైప్లో ఇంకా అందులో ఏవో ముక్కలు వేసారు, ఏ ముక్కలో తెలియదు కానీ అది భలే ఉంది. ఇంకా రెండోసారి కూడా ఇంకా కొంచెం నెయ్యి అంతా ఇంకా బాగుంది. ఫుడ్ అయితే మనకి ఒక కర్రీస్ మినహాయించి రైస్ అయితే ఎన్ని టైమ్స్ అయినా వేసుకోవచ్చు. అదైతే తిరుగుతూనే ఉంటుంది, కావాలా మేడం కావాలా మేడం అంటూ అడుగుతూనే ఉంటారు. సో సర్వీసింగ్ కూడా చాలా బాగా చేస్తారు ఇక్కడ భయ్యాలందరూ, ఇంకా చాలా బాగా ఉంటుందన్నమాట. రితు ఇది ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయినా చాలా యాంగ్జైటింగ్ అయితే ఉంది, ఎందుకంటే అన్ని రకాల కర్రీస్ అవన్నీ చూసేసరికి తనకి ఇంకా హ్యాపీనెస్ వేరే లెవెల్. తను సెల్ఫ్గా అదే తింటానని అయితే మారం చేసి పక్కన ఒక ఆకు వేయించుకుంది. ఇంకా తనకి నచ్చినంత ఐటమ్స్ అయితే తిన్నది. ఒక లెక్క అయితే మా హనీగడ్ అయితే వేరే లెవెల్. మేము ఎప్పుడు ఫుడ్ స్టార్ట్ చేసాం అప్పటి నుంచి ఇంకా వాడికి స్లీపింగ్ టైం అనమాట. అండ్ అసలు తెల్లవారి నుంచి పడుకోవడానికే అవ్వలేదు. రెడీ అయ్యాం, రెడీ అయిన తర్వాత శ్రీమంతంకి వెళ్ళాం, ఇంకా అక్కడ నుంచి డైరెక్ట్ అయితే ఇక్కడికి వచ్చేసాం కదా, ఇంకా పడుకోవడానికి కూడా అవ్వలేదు. దట్టు ఇక్కడ బ్యాచిలర్స్ రూమ్లో వేద్దాం అని అనుకున్నాం కానీ అదైతే చాలా దూరం ఉంది, ఇంకా అవ్వక ఇంకా వాళ్ళు వీళ్ళు ఎంతమంది వాడికి ఎత్తుకున్నా కానీ ఆడైతే ఏడడం ఆపలేదన్నమాట. అదే కొంచెం ఇబ్బంది అయిపోయింది. మా హస్బెండ్ అక్కడ సర్వీస్ చేయలేకపోతున్నారు, అంటే ఫుడ్ సర్వ్ చేయాలి కదా, అది చెయ్యకపోతే వాళ్ళ సార్లు అందరూ ఉంటారు, ఇంకా పిల్లలతో అయితే అవ్వదు. అలా అని వాళ్ళకి వీళ్ళకి ఇచ్చి ఇంకా చాలా కొంచెం వాడితో అయితే ఇబ్బంది అయిపోయింది. బట్ ఇలాంటివి ఎప్పుడో రేర్ కనుక అడ్జస్ట్ అవ్వాలి, తప్పదు. ఇంకా ఇప్పుడు అనిపిస్తుంది అమ్మ నాన్న అత్తమ్మ వీళ్ళు ఎవరైనా ఉండుంటే బాగుండు కదా, వాళ్ళు కూడా కొంచెం కొత్తగా ఎక్స్పీరియన్స్ చేసినట్టు ఉంటుందని. చూడండి మా రితు అయితే ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో ఫుడ్ని. నేను తినిపిస్తానన్నా వద్దు మమ్మీ నేనే తింటాను అనుకోని మరీ తిన్నది.
ఇవైతే పాలు మనకి వినాయక చవితికి చేస్తారు కదా ఆ పప్పుండ్రాలు, ఆ టైప్లో కొంచెం డిఫరెంట్ ఉంది. ఇంకా ఫుడ్ అంతా కంప్లీట్ అయిపోయి లాస్ట్ వీడియో అనమాట. ఇంకా అక్కడ ఫస్ట్ ఇది ఫ్రంట్లో ఉండేది బోటు, అండ్ అందరు ఫొటోస్ తీయడానికి అవ్వడం లేదని ఇక్కడ తెచ్చి పెట్టేసరి. ఇంకా హ్యాపీ ఓనంది కాస్త ఈ పిల్లలు ఉన్నారంటే తెలిసిందే కదా, ఒక్కొక్క అక్షరం పీకేసి ఇంకా ఆఫే ఉంచారు అందులో. సో అలా అక్కడ బొమ్మలతో అయితే ఫొటోస్ తీసుకొని బ్యాక్ టు హోమ్ అనమాట. మా ఆయన నాతో రానన్నారు, ఇద్దరు పిల్లలు పట్టుకొని నేను వెళ్ళలేనని చెప్పాను. మళ్ళీ ఏమనిపించిందో బస్ మళ్ళీ రిటర్న్ వస్తుంది అనేసి అనగానే వాళ్ళు వచ్చారు. అందుకే అక్కడైతే నవ్వాను, రానన్నావు ఎందుకు వచ్చావు అని. ఇంకా మా వాడైతే ఫుల్ స్లీప్. అండ్ ఇక్కడ కొంచెం హ్యాపీ అనిపిస్తుంది ఏంటంటే మనం ఇంత లోలో ఉన్నా కానీ ఇక్కడికి వచ్చాక అందరితో సమానంగా హై లెవెల్లో అనమాట ఉండొచ్చు. ఆ రిసీవ్నెస్ అనేది చాలా బాగుంటుంది. ఎలా అంటే ఇప్పుడు మా ఆయనకి ఆఫీసర్ అయినా కానీ సార్లు ఎవరు ఉంటారు కదా, వాళ్ళకి మేము ఎదురుపడినప్పుడు నమస్తే సార్ అంటే నమస్తే మేడం అనే లెవెల్లో అంట అనమాట ఉంటారు. అది అనమాట నాకు చాలా బాగా నచ్చుతుంది. అండ్ రిటర్న్ అయితే అయిపోయాం ఇంటికి. ఇంకా ఇంటికి అయితే ఫుల్ నిజంగా చాలా టైర్డ్ అయిపోయాం అబ్బా. అంటే తిరిగినంతసేపు తెలియలేదు అక్కడ అంత పెద్ద ప్లేస్, కానీ ఈ పిల్లల సరదాకి ఫెస్టివల్కి జనాల్లో ఎలా అంటే ఒక యాత్రకి వెళ్ళి వచ్చినట్టు అయిపోయింది. ఇంటికి వచ్చినాక నా ఫేస్ అయితే ఇంకా చూసినట్లయితే అలా మాడిపోయినట్టు అయిపోయింది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నేను చెప్పిన స్టోరీ కూడా మీకు అర్థమైంది, ఓనం అంటే ఒక క్లారిటీ మీకు వచ్చింది అన్నట్టయితే please like, share and subscribe to my channel. And ఒకటి చెప్పడం మర్చిపోయా, మారితు ఈ లుక్లో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. సరే మరి ఉంటా, bye. Thank you for watching.